హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం Gollapalem దగ్గర ఉన్న సంక్రాంతి కోళ్ళ దగ్గరికి వచ్చామండి. ఈ వీడియో మనం పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నా. ఈ గ్రామం వచ్చి ఆర్యవడంలో ఉంది. చాలా పెద్ద market అండి. సో పదండి, బాగుంది. ఈ వీడియోని పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నా. Test తీసుకుంది.
హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం Gollapalem దగ్గర ఉన్న కోళ్ళ market దగ్గర వచ్చాం. ఉదయం 4 గంటల నుంచి ఇక్కడ కోళ్ళ మార్కెట్ని ప్రారంభిస్తారండి. ఇక్కడ ఉన్న కోళ్ళ జాతిని అలాగే వాటి ధరను కూడా తెలుసుకుందాం. So let's start this video. నా పేరు ధన, మీరు చూస్తున్నారు TRAVEL WITH DHANA.
ఎవరిది కోడి? ఆడదే. ఏం పేరేంటన్నా అదండి?
పవన్.
పావునా? కోడి పేరు పావునా?
కాకి.
కాక. ఎంత చెప్తున్నారన్నా?
అయిపోయింది,
సేల్ అయిపోయిందా? మామూలుగా ఎంత కొన్నారు మీరు? కొన్నారు
3000 కొన్నా, 3000.
3000. బాగుంది.
కావాలా భోజనం?
నీ పేరే?
ఎవరిది?
లేదు, అదే
అదే ఏమి తొక్కు కూడా లేదు. ఎవరు కావాలి? మీరు ఫోన్ నొక్కుతున్నారు.
అది మామూలుగా అలాగే ఉంటుందండి, అది సాయంత్రం దాకా సరే కదలదండి అంతే.
కదలదండి. ఏం పేరండి అది?
రసంగి రసంగి
నల్లగడ్డ రసం
నలకడ రసంగిలో వస్తుంది అని చెప్తున్నా.
కొన్నాను 26కి.
నువ్వు కొన్నావా?
పర్లేదు రేటు.
మన సవలా. ఎంత రేటు 1000? 2000.
చెప్తున్నాడు.
16. పేరు పేరు పేరేటన్నది?
పచ్చకాక.
పచ్చగా.
మా టీవీలో వచ్చేటారు.
ఏ అల్లు అర్జున్లో పట్టుకోవాలి నువ్వు.
నువ్వు పట్టుకుంటావు అల్లు అర్జున్ లాగా, ప్రభాస్ లాగా.
పేరేంటి?
కొండాగా
అదే డేగా.
కొండాక కొండాక.
ఎంత రేట్ ఎంత?
ఇది 25.
ఏంటన్న పేరు? నల్లకాక. ఏం కూడా అన్నది?
నమల నమల
నెమల. మీదేనా? ఎంత రేటు? రేటు రేట్ ఇదే 40,000 అన్నది. ఎంత రేట్ ఎంత? అదే అలా అలా లేదు పారిపోతా.
భయం ఉండదు.
ఎంతనా? ఏంటి పేరేంటి? అయిందా సార్? ఎంతండి రేట్ ఎంత?
3000 చెప్పండి.
పేరేంటండి? కోడి పేరు ఒకటిని.
అదండి 8 చెప్తున్నా స్వామి.
ఏంటండి అది పేరు?
6,000 జత చెప్పండి, జతమే ఎంత?
ఏదండి? రసంగేనా
జత ఎంత ఇస్తావు కరెక్ట్గా చెప్పండి.
అది?
పింగళండి అది.
జత కొంటున్నారా?
అడుగుతున్నారండి చేస్తాం.
ఎంత కొన్నారేంటండి ఇది? కొంటున్నారా అమ్ముతున్నారా?
కొన్నాం.
కొన్నారా?
కాకి నన్ను పోదాం.
ఈ కాక
పొద్దున్న వచ్చి తెల్లారండి రావులపల్లి.
రావులపల్లి నుంచి వచ్చారా? ఇది ఫేమస్ అయితే ఇలా. ఎవరు వెళ్ళాలి? ఉన్నాడండి ఆయన. కాక
కోడి కాకి, కోడి కాకి.
నేను కొను పెడతాను పో, బాగుంది ఇప్పుడు.
5,000 వస్తుంది అంటారా? ఏంటి బరువు ఎక్కువ ఉన్నట్టుంది, 5,000 వస్తుంది. బేర పడుతున్నారా?
పని అయితే కొనుక్కో చూస్తే ఇప్పుడు పట్టుకోమంటే ఆ పని ఎంత బాగుంది, బాగుంది. పెట్టుకో సమానంగా ఉంటాయి. నువ్వు దొక్కు పెట్టందుకు నేను దొక్కితే బాగోదే, నీ బీడింగ్ పడిపోతా అలాగా. పెద్ద నేర్పుతాను పెద్ద.
ఏమన్నా అమ్ముతున్నావా? ఏంటిది?
పింగళా పింగళా
పింగళ. రేట్ ఎంత?
10,000 10,000 10 చెప్తున్నాను. దీని నిన్న అయిపోయింది, వెళ్ళి మళ్ళీ.
పేరు? మీరు సేల్ చేస్తారా? ఇది ఒకటే ఉందా, ఇంకా ఉన్నాయా మీ దగ్గర? ఇది ఒకటేనా? ఎంత అమ్ముతారు? 5,000 అమ్ముతారు.
ఏదన్నా
వచ్చేసింది మనం
కోడి పేరేంటన్నా?
కాకడాగండి.
కాకిటాక. 8,000 చెప్తున్నారా? ఒక 5 కేజీలు బరువు ఉంటుందా?
ఉంటుంది 4000 ఉంటుంది.
ఎక్కువ ఇప్పుడు కొన్నాను 45,000.
ఎలాగైతే అలాగే 4,500. అది ఇప్పుడు పడతావు ఇంటికాడ.
బెంగళూరులో వస్తుంది.
అదే అదే.
బెంగళూరు
ఏంటి పేరేంటిది? పేరు పేరేంటి?
చికాకండి, పచ్చికాకి
పిచ్చకాక. పిచ్చకాక పిచ్చకాక పిచ్చకాక.
చికాకి. వీడియో తీస్తున్నానా?
ఏడ ఎంత రేట్ ఎంత?
3500.
3,000. ఏమన్నా ఇంకా ఉన్నాయా? ఇంకా ఉన్నాయి. అదొకటి ఉందా? అదే అది చూడండి.
వీడియో తీస్తున్నానా?
అమ్ముతున్నారా కొన్నారన్న?
అమ్మేస్తాను. 4,000 చెప్తాను.
4000.
ఏంటన్నా పేరు? కోడి పేరు?
రసంగండి.
రసంగి. కొనలే కొనలే అమ్ముతున్నారండి. ఏంటనేది ఇది కాకేనా? కాకేనా?
కాకి సవలా అండి, సవలా.
శ్యామలే. శవల అమ్ముతారన్నా ఫార్మా లేకపోతే నార్మల్?
ఇది అమ్మడానికి
ఇది ఒకటే ఉన్నాయా ఇంకా అమ్ముతాకైనా ఉన్నాయా మీ దగ్గర అంటున్నా.
ఇది ఒకటే ఉంది, అమ్మిన అన్నీ అమ్మేస్తాం.
ఏంటనేది కాకా లేకపోతే డేగ? ఎంతన్నా రేట్ ఎంత? రేట్ ఎంత అది? 5,000.
ఇంక వచ్చినాయి రాబట్టుకో, ఇంకెందుకు వచ్చింది ఎవరు అడుగురా. పట్టుకోవాలి, పట్టుకోవాలి వచ్చినప్పుడు.
344387463.
ఏముంటాయి మీ దగ్గర? రకాలు ఏముంటాయి?
అన్నీ ఉంటాయి, సవలా ఉంటాయి, డాగ ఉంటుంది, నెమళ్ళు ఉంటాయి.
అన్నీ ఉంటాయా? ప్రతి శుక్రవారం జరుగుతుంది అన్న. ఏంటి అన్న పెట్టలేనా?
ఎంత చెప్తున్నారు?
ఓన్ పెట్టి ఉంటుందండి.
ఫోన్ పెట్ట తక్కువ రేంజ్ అయితే స్టార్టింగ్
తక్కువ అంటే ఈ జత 1600.
జత 1600.
ఈ 3000.
డైలీ శుక్రవారం శుక్రవారం వేస్తారా లేదా ఇవాళ ఒక రోజు?
శుక్రవారం ప్రతి వారం శుక్రవారం.
శుక్రవారం శుక్రవారం. ఇదేం కోడి? రెండు ఒకటేనా?
ఇది మైలా, ఇది పూల.
మైలా కోలనా? ఇది కోల. ఎంత చెప్తున్నారు ఏంటన్నా?
ఇదేనా?
ఎంత చెప్తున్నారు రేటు?
ఇది 6000.
6. అది
9000.
పేరేంటి? పేరు చక్కెర. ఎంత అన్న?
4000.
4000. అంటే ఫార్మా అనేది
నాకు తాగటే పర్లేదు.
మీ దగ్గర ఫార్మా ఉందా లేకపోతే ఏమన్నా ఇంటికాడ అమ్ముకుంటారా?
ఇంటికాడ కోళ్ళే.
ఇంటికాడ. ఇది దగ్గరయా?
తాగటే పర్లే.
ఇది ఎంత పడుతుంది? 30. అన్న బ్యాగ్ ఇది
పౌరు కొత్తది నాన్న, బ్యాగ్ కాదు, బ్యాగ్ వేరే అరం.
ఎంత రేట్ ఎంత అనేది?
6000 చెప్తాను.
ఎంత ఇది?
ఏ పడదు.
ఎంత? 1600.